హాయ్ అండి అందరికీ. ఫిలింనగర్లో ఒక అన్న కోళ్ళు పెంచుకుంటున్నాడు. మేడం వాళ్ళని అడిగి పర్మిషన్ తీసుకొని వాళ్ళ ఇంట్లో వాచ్మెన్గా ఉంటూ డ్రైవర్గా పనిచేస్తూ కోళ్ళు పెంచుకుంటున్నాడు.
దీని
అన్నదమ్ములు అని ఉంటాయి దాంట్లో కూడా
ఆ, తెల్ల ఒకటే.
సేమ్ బ్రీడ్ అనమాట.
రెండు. ఇది ఒకటి, ఇది వేరే. అది
దీని పేరేముంటుందన్న?
పచ్చికాకి.
ఏం కాకి?
పచ్చికాకి.
పచ్చికాకి.
అది రసంగి.
అది
రసంగి, రసంగి.
రసంగి.
దాన్ని అదే ఒక దిక్కు నుంచి వచ్చింది, ఒకటే ఊరు నుంచి వచ్చింది.
ఇదా?
ఇది అది ఆ మూడు ఒకటే ఊరు నుంచి.
అన్న ఏదో దంచుతున్నాడు. ఏంది అది?
ఇదా నువ్వులు.
నువ్వులా?
ఉమ్.
దాంట్లోకేనా?
ఉమ్.
ఓపిక చాలా ఉందన్న నీకు. ఆడ మూడు ఉన్నాయా? ఎండ ఎండ ఉంది కదా, నాట్లో ఎండ ఉంది.
ఏముండదు, వెళ్ళిపోతాను.
చూడండి, కొంతమందికి ఎంతో ఓపిక ఉంటుంది కోళ్ళను పెంచుకోవడము. ఇది కొందరికి సరదా, కొందరికి ఇష్టము, అట్లా ఎన్నో రకాలుగా ఉంటుంది. కానీ చాలామంది బాగా పెంచుకుంటారు కోళ్ళను. ఎవరి ఇష్టం వాళ్ళదే. కొందరికి కుక్కలు ఇష్టం, కొందరికి పిల్లులు ఇష్టం, కొందరికి కోళ్ళు ఇష్టం. అట్లా ఒక్కొక్కరి సరదా ఒకలా ఉంటుందిలే. కానీ అన్నిటికంటే చెప్పలేని కాస్ట్ ఈ కోళ్ళకు ఉంది. తక్కువ నుండి ఎక్కువ వరకు చాలా రేటు ఉంటాయి దీనికి. ఈ అన్న రోజు బాదం, పిస్తా, నువ్వులు ఇట్లాంటివి ఇంకా ఏమేమో కలిపి వేస్తాడంట. కొంతమంది పిల్లల కంటే ఈ కోళ్ళని దీనిని బాగా చూసుకుంటారు. ఇదేంటో మరి తెలియదు. వీళ్ళకి ఈ తాళ్ళే నుండి తెచ్చినావా?
ఊరి నుంచే తెప్పించిన.
ఇక్కడ దొరకవు హైదరాబాద్లో?
దొరకదు.
చూడు,
దొరుకుతాయి కానీ సండే మార్కెట్లో దొరుకుతాయి, కానీ అవి అంత బాగుండవు.
స్పెషల్గా తాళ్ళు కూడా దొరుకుతాయి అంట దీనికి. అన్న ఓపికని మెచ్చుకోవాలి. దంచుతున్నాడు చూడండి అప్పటి నుంచి కోళ్ళ కోసం దానా.